దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో రోగులందరి కోసం నేను ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన చేస్తున్నానండి. చక్కగా మరి ఈ ప్రార్థన ఏకీభవించిన అందరి జీవితాల్లో కూడా స్వస్థతలు, అద్భుతాలు జరుగుతున్నాయి కాబట్టి నిర్గమకాండం 15:26లో చెప్పబడిన ప్రకారం స్వస్థపరిచే యెహోవా నేనే అన్నాడు కదా దేవుడు. ఈ వాగ్దానాలను బట్టి నేను ప్రార్థిస్తుంటుండగా దేవుడు ఇచ్చినటువంటి మాకు ఈ యొక్క కృప మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి దేవుని యొక్క ప్రేరేపణ ఇది. ద్వితీయోపదేశకాండం 7:15లో చెప్పబడిన ప్రకారం, యెషయా గ్రంథం 53లో చెప్పబడిన ప్రకారం, మొదటి పేతురు 2:24 చెప్పబడిన ప్రకారం ఆయన పొందిన గాయాల్లో ప్రతి ఒక్కరికి స్వస్థత కలగాలని నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా అందరికి స్వస్థతలు కలుగుతుంది ప్రార్థన చేస్తున్నాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం ఈ సమయంలో ప్రభా. నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణ మీ యొక్క చిత్తం బట్టి నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇది మీ సంకల్పము, మీ యొక్క చిత్తమే ప్రభా. మనుషుల సంకల్పం, మనుషుల యొక్క ఆలోచన ఏది కూడా నెరవేరదు కానీ ప్రభా నాయన, మీ యొక్క చిత్తం, మీ యొక్క సంకల్పం ఏది ఏమైనప్పటికీ అది నెరవేరి తీరుతుంది ప్రభా నాయన తండ్రి. మీ ఆలోచనలు ఆకాశం అంటుతున్నాయి కదా ప్రభా నాయన తండ్రి. మా ఆలోచనల కన్నా మీ ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి ప్రభా. మరి ఈ సమయంలో నాయన ప్రభు రోగులందరి కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి, సహాయం చేయండి ప్రభా. ఎవరైతే నాయన తలనొప్పితో బాధపడుతున్నారో ఈ సమయంలో వాళ్ళందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి. భయంకర తలనొప్పితో ఎంతోమంది బాధపడుతున్నట్టు చూపిస్తున్నా ప్రభా, వాళ్ళందరినీ ఈ సమయంలో ముట్టండి ప్రభా. అయా మైక్రో తలనొప్పి తొలగిపోను గాక. మైక్రో తలనొప్పి వచ్చినప్పుడు వామిటింగ్స్తో బాధపడుతున్నారు ప్రభా. వామిటింగ్స్ రాకుండా సహాయం చేయండి. తలనొప్పిని ముట్టండి, స్వస్థపరచండి. ఇంకా నాయన ప్రభా బ్రెయిన్ స్ట్రోక్ ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా నాయన మీ గాయపు హస్తాలతో ముట్టి మీరు పొందిన గాయాల్లో స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభా తండ్రి, సహాయం చేయండి ప్రభా. తలలో నీరు చేరి నాయన ప్రభా ఎంతో మందికి నాయన భయంకరమైనటువంటి నాయన ప్రభా ఏదో నాయన తల కళ్ళు తిరుగుతూ తల నొప్పితో బాధపడుతున్న వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ఈ సమయంలో ప్రభా. వాళ్ళందరినీ కూడా ముట్టండి తండ్రి, స్వస్థపరచండి. మీ గాయపు హస్తాలతో ముట్టి స్వస్థపరచండి ప్రభా. మరి చెంపపైనటువంటి క్యాన్సర్ గడ్డలు ఎంతో మంది ఉన్నాయి ప్రభా. వాటి వారిని మీరు ఇప్పుడే మీ సమయంలో నాయన ముట్టండి, స్వస్థపరచండి. మీ గాయపు హస్తాలతో ముట్టండి. ఆ గడ్డలు కరిగిపోనుగా క్యాన్సర్ గడ్డలు తండ్రి. మెడపైన ఉన్న క్యాన్సర్ గడ్డలు నాయన ఎంతో మందికి ఉన్నాయి ప్రభా. వాళ్ళందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి. క్యాన్సర్ గడ్డలు కరిగిపోనుగా యేసు క్రీస్తు నామములో తండ్రి. అయా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అయా ప్రార్థన ద్వారా సమస్తం సాధ్యమన్నావు తండ్రి నాయన ప్రభా. మరి ఉపవాస ప్రార్థన ద్వారా తండ్రి యేసయ్యా ప్రార్థన ఆలకించే గొప్ప దేవుడు తండ్రి నాయన ప్రభా. గొంతు నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో అందరినీ కూడా ముట్టండి. ఈ సమయంలో ఎంతో మంది కోల్డ్ అయిపోయి దగ్గు, ఆ గొంతు నొప్పితో బాధపడుతున్నారు ప్రభా నాయన. అయా గొంతు పైన నాయన ప్రభా బిళ్ళలతో బాధపడుతున్నారు ప్రభా. అట్టి వారిని మీ గాయపు హస్తాలతో ముట్టండి. ఆ బిళ్ళలు కరిగిపోను గాక, గొంతు నొప్పి తొలగిపోను గాక.
తండ్రి మీకు స్తుతులు స్తోత్రం. దగ్గి దగ్గి గుండెలంతా నాయన ప్రభా గాయమైపోయి ఎవరైతే నాయన ప్రభా బాధపడుతున్నారో అందరినీ కూడా ముట్టండి ఈ సమయంలో తండ్రి. యేసు క్రీస్తు నామములో దగ్గు తగ్గిపోవును గాక తండ్రి. ఆ ఇన్ఫెక్షన్ తొలగిపోవును గాక తండ్రి. ఆ గొంతులోని ఇన్ఫెక్షన్ అంతా కూడా తొలగిపోవును గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం. ముఖమంతా పింపుల్స్తో, గుల్లలతో భయంకరమైనటువంటి నాయన ప్రభా అయా బాధపడుతున్న వాళ్ళందరినీ కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి. బయటికి రాలేక నాయన ముఖం గుల్లల మీద నాయన అవమానంతో నాయన ఎంతో మంది నాయన బాధపడుతున్నారు తండ్రి. ఎన్నో హాస్పిటల్ తిరిగారు, అయినప్పటికీ కూడా వాళ్ళకి స్వస్థత లేదు. ప్రభా, మీ వలన స్వస్థత కలుగుతుంది ప్రభా. మీరు పొందిన గాయాలు స్వస్థ అనుగ్రహించండి. ముఖం పైన ఉన్న పింపుల్స్ గుల్లలను ముట్టండి, స్వస్థపరచండి. యేసు నామములో అది కంప్లీట్ గా స్వస్థత కలుగును గాక, గుల్లలన్నీ తొలగిపోవును గాక తండ్రి. ప్రభా నాయన, మరి పళ్ళల్లో ఎవరికైతే రక్తం వస్తుందో అట్టి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రం. రక్తం రాకుండా నాయన నిలిచిపోవాలి ప్రభా నాయన యేసయ్యా. ఆ ఇన్ఫెక్షన్ తొలగిపోవాలి ప్రభా. మీకు స్తుతులు స్తోత్రం నాయన తండ్రి. నోరంతా పుండైపోయి సమయంలో ఎంతమంది బాధపడుతున్న వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రం, స్తుతులు స్తోత్రం నాయన ప్రభా. వర్త్ ప్రాబ్లమ్స్తో, మెడ నరాల నొప్పులతో బాధపడుతున్న అందరినీ ముట్టండి. దాని ద్వారా నాయన కళ్ళు తిరిగి ఎంతో మంది పడిపోతున్నారు ప్రభా. అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వర్త్ ప్రాబ్లం నుంచి స్వస్థత కలుగునుగాక యేసు నామములో. మెడ నరాలను స్వస్థపరచండి. నరాల బలహీనత ఎంతమంది బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి తండ్రి. యేసయ్యా, నరాల బలహీనత నాయన, అయా నాయన ప్రభా స్వస్థత కలుగునుగాక యేసు నామములో. నరాలు ముట్టండి ప్రభా. మీ వలన నాయన ప్రభా ఎముకలకు బలమును అయా ఆరోగ్యాన్ని దయచేస్తానని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు తండ్రి నాయన ప్రభా యేసయ్యా. దేహమునకు ఆరోగ్యం కలుగజేస్తున్నావు, ఎముకలకు సత్తువిస్తున్నావు, నరాలకు బలం ఇస్తున్నాడు దేవుడు. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా నాయన తండ్రి. సహాయం చేయి తండ్రి. నరాల బలహీనత నుంచి ప్రతి ఒక్కరిని కూడా నాయన ప్రభా ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క రోగిని ముట్టండి. ఎమర్జెన్సీ వార్డ్స్లో ఉన్న వారందరినీ ముట్టండి. ఇప్పుడు మీ వాక్కును పంపి స్వస్థపరచండి. మరి యొక్క ఆయుస్సును పొడిగించు తండ్రి. జీవం దయచేయి తండ్రి. మరలా వాళ్ళు రక్షణ పొందడానికి అవకాశం దయచేయి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. ఎంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టు తండ్రి. ఈ సమయంలో కడుపు నొప్పితో, గుండెల్లో గుచ్చుతూ, మంటతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తొలగిపోవునుగాక యేసు నామములో తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం. కడుపులో గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో తండ్రి, ప్రభా అట్టి వారిని ముట్టండి ప్రభా నాయన. గడ్డలు ఉన్నాయని ఎవరో నాయన అనుమానంతో కొంతమంది ఉన్నారు ప్రభా, వాళ్ళని ముట్టండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి. అనుమానం నుంచి విడిపించండి, స్వస్థపరచండి. గడ్డలు కరిగిపోవాలి. కిడ్నీ, లివర్ క్యాన్సర్తో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి ఈ సమయంలో తండ్రి. ప్రభా మీరు ముట్టండి, స్వస్థపరచండి. క్యాన్సర్ ఆ గడ్డలు కరిగిపోవాలి. కిడ్నీకి లివర్కి మధ్యలో ఉన్న క్యాన్సర్ గడ్డలు యేసు క్రీస్తు నామములో కరిగిపోవును గాక తండ్రి, కరిగిపోవును గాక తండ్రి నాయన ప్రభా. బ్లడ్ క్యాన్సర్స్, లివర్ క్యాన్సర్స్ నాయన ప్రభా, కిడ్నీ క్యాన్సర్స్ అవన్నీ కూడా యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. గడ్డలు ఇప్పుడు యేసు క్రీస్తు నామములో కరిగిపోవును గాక. I bless in the name of Jesus. యేసు నామములో స్వస్థతలు కలుగును గాక తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం. కడుపులో పేగులు పుండైపోయి అల్సర్తో బాధపడుతున్న అందరినీ ముట్టండి ఇప్పుడే తండ్రి. స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. తండ్రి, ఒళ్ళంతా అలర్జీతో నాయన ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎంత డాక్టర్లు చూసినా కూడా నాయన స్వస్థత కలగలేదు. అట్టి వారిని మీరు ముట్టండి ప్రభా నాయన తండ్రి. మీ మాటలో స్వస్థత ఉంది నాయన ప్రభా. మీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది ప్రభా. మాట ద్వారా సమస్తం కలుగజేసిన దేవుడు ప్రభా. అలర్జీ తొలగిపోవును గాక. అలర్జీ మంటంతా ఒళ్ళంతా అలర్జీ తొలగిపోవును గాక తండ్రి, తొలగిపోవును గాక ప్రభా. యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. మీ గాయపడిన హస్తాలతో ముట్టండి. భయంకరమైనటువంటి జ్వరాలతో బాధపడుతున్న అందరినీ ముట్టండి తండ్రి. డెంగ్యూ జ్వరం నాయన, వైరల్ ఫీవర్స్, మలేరియా జ్వరం, టైఫాయిడ్ జ్వరం ఇంకా విధ విధమైన జ్వరాలతో నాయన కడుపులో ఉన్నట్టు జ్వరము యేసు నామములో స్వస్థత కలుగును గాక. యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రతి విధమైన జ్వరమును విడిపించండి. భయంకరం ఇప్పుడు కోల్డ్స్, దగ్గుస్ నాయన, ఇన్ఫెక్షన్లు ఎక్కువైపోయినారు ప్రభా, ఎక్కడ చూసినా కూడా తండ్రి. వాటన్ని వ్యాధులను యేసు నామములో స్వస్థపరచండి. ఆ జలుబు దగ్గులను విడిపించండి, విడిపించండి. ఆ ఇన్ఫెక్షన్ విడిపించండి, ఆ జ్వరంలో విడిపించండి. మీరు పొందిన గాయాల ప్రతి ఒక్క బిడ్డకి యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. నాయనా మీకు స్తుతులు స్తోత్రం. Sugar, BP, thyroid problems, PCOD problems యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ప్రభా, యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. న్యాయాధిపతి సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను నాయన. యేసయ్యా సహాయం చేయండి, కృప చూపించండి. ప్రతి ఒక్కరిని ముట్టండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయిపోవాలి, బీపీ లెవెల్స్ కంట్రోల్ అయ్యి ఎంతో మంది సేవకులు కూడా నాయన భయంకరమైన షుగర్, బీపీలు ఎక్కువైపోతున్నాయి తండ్రి. కంట్రోల్ చేయండి యేసయ్యా. మీ బిడ్డలు ఇంకా పరిచర్య ఎక్కువ చేయలేగనం తండ్రి, స్వస్థపరచండి. ఇంకా నాయన ప్రభా ప్రజలందరూ కూడా నాయన ప్రభా ఆయా షుగర్ లెవెల్స్ నాయన బీపీ లెవెల్స్ యేసు క్రీస్తు నామములో కంట్రోల్ అయిపోను గాక. పీసీఓడి ప్రాబ్లమ్స్ నాయన స్త్రీలకు అందరికీ కంట్రోల్ అయిపోను గాక యేసు నామములో. ఆ పీసీఓడి గుల్లలు యేసు నామములో కరిగిపోను గాక తండ్రి. ప్రభా, కడుపులో ఉన్న గర్భాలను ముట్టు తండ్రి, స్వస్థపరచు యేసయ్యా. వందనాలు నాయన. థైరాయిడ్స్‌తో బాధపడుతున్న స్త్రీలందరినీ ముట్టండి తండ్రి. గొంతుకాడ థైరాయిడ్స్, ఒళ్ళంతా వాసే థైరాయిడ్స్, యేసు నామములో థైరాయిడ్ ప్రాబ్లం అంతా కూడా యేసు నామములో స్వస్థత కలుగును గాక. కంప్లీట్‌గా క్రికెట్ వేళ్ళతో పెరికి పారివేయి తండ్రి. యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి నాయన. థైరాయిడ్స్ నాయన యేసు నామములో ఎత్తి సముద్రం పారివేయబడును గాక in the name of Jesus right now. స్వస్థత అనుగ్రహించండి ప్రభా. భయంకరమైన నాయన సేవకులు, సేవకురాలు కూడా నాయన థైరాయిడ్ ప్రాబ్లమ్స్‌తో బాధపడుతున్నారు తండ్రి. సేవ చేయకుండా అల్లాడిపోతున్నారు ప్రభా. కనికరం చూపించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను నాయనా. సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మోకాళ్ళ నొప్పులతో, నడుము నొప్పితో బాధపడుతున్న అందరినీ ముట్టు తండ్రి, స్వస్థపరచు నాయన. కాళ్ళు సలుకులతో బాధపడుతున్న అందరినీ ముట్టండి, నడుము నొప్పితో బాధపడుతున్న ముట్టండి. ఎన్నుపూస అరిగిపోయి ఎంతో మంది నడుము నొప్పితో బాధపడుతున్నారు ప్రభా, అట్టి వారిని కూడా ముట్టు తండ్రి, స్వస్థపరచు నాయన. గుండె నొప్పితో బాధపడుతున్న అందరినీ ముట్టండి ఇప్పుడు యేసు నామములో. హార్ట్ అటాక్ ప్రాబ్లమ్ యేసు నామములో స్వస్థత కలుగును గాక. ఇప్పుడే వాళ్ళకి అద్భుతం జరుగును గాక, స్వస్థత కలుగును గాక తండ్రి. ఎంతో మంది యవ్వనస్తులు కూడా నాయన హార్ట్ అటాక్ ద్వారా మరణిస్తున్నారు ప్రభా. అట్టి వారిని ముట్టండి ప్రభా. మరణపు ఆత్మలు యేసు నామములో మేము గద్దిస్తున్నాం. ప్రతి ఒక్కరిని గుండె నొప్పి నుంచి విడిపించండి నాయన. గుండెకి నాయన వచ్చేటువంటి ఆ రక్త కణాలు నాయన ప్రభా క్లియర్ అయిపోనుగాక యేసు నామములో. రక్తం సరఫరా అయిపోనుగా అద్భుతంగా రీతిలో నాయన. అదే నాయన ప్రభా బ్లెస్ చేయండి తండ్రి నాయన. రక్తం సరఫరా అవునుగాక in the name of Jesus రా తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. సహాయం చేయండి. అరికాలు మంటలతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి యేసయ్య. అరికాలు మంటలతో బాధపడుతున్న అందరిని ముట్టండి యేసయ్య. స్వస్థపరచు తండ్రి, స్వస్థపరచు యేసయ్య. మీకు స్తుతులు స్తోత్రాలు, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప కలిగిన తండ్రివి, కృప కలిగిన దేవుడు నాయన సహాయం చేయండి. మీ చిత్తం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తుతులు, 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 స్తోత్రాలు, వందనాలు తండ్రి నాయన ప్రభా. సహాయం చేయండి తండ్రి. యేసయ్య, భయంకరమైన తలనొప్పితో బాధపడుతున్న అందరినీ ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. సహాయం చేయండి తండ్రి నాయన. ఎవరైతే పైల్స్ వ్యాధితో బాధపడుతున్నారో అందరినీ కూడా ముట్టండి. ఈ సమయంలో ముట్టండి, స్వస్థపరచండి. యేసు నామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పైల్స్ వ్యాధితో బాధపడుతున్న అందరినీ ముట్టండి నాయన ప్రభా. మూల వ్యాధితో బాధపడుతున్న అందరినీ ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. న్యాయాధిపతి అయ్యా, మీకు సమస్తం సాధ్యం ప్రభా నాయన. రోగి ఉన్నప్పుడు నాయన, అయ్యా నాయన ప్రభా, ప్రార్థన చేస్తూ, సంఘ పెద్దలు ప్రార్థన చేస్తూ స్వస్థత ఇస్తానన్నావు తండ్రి నాయన ప్రభా. అయ్యా, ఈ వాగ్దానం కూడా నెరవేర్చండి, సహాయం చేయండి. ప్రతి ఒక్క రోగిని ముట్టి ఇప్పుడు స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కడుపులో గడ్డలు కరిగిపోను గాక తండ్రి నాయన ప్రభా. యేసయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. సహాయం చేయండి ప్రభా.
ఎవరైతే పక్షవాయువుతో ఉన్నారో అందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి. ఎవరైతే నాయన ఆ కుష్టి వ్యాధితో ఉన్నారో ప్రభా నాయన, యేసు నామములో అందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఒళ్ళంతా పొడలతో నాయన ప్రభా, అదే కుష్ఠరోగంతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి ప్రభా. పొడలన్నీ పోయి నాయన పసిపిల్ల దేహం వలె నయమైన కలిగినట్లు నాయన ప్రభా, పసిపిల్ల దేహం వలె ప్రతి ఒక్క దేహం కలుగును గాక తండ్రి. వాళ్ళ శరీరం అంతా ముట్టి నాయన ప్రభా, అది నార్మల్ స్కిన్ అయిపోవాలి యేసు నామములో తండ్రి. స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కృప చూపించండి, స్వస్థత అనుగ్రహించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. భయంకరంగా నాయన ప్రభా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న అందరినీ ముట్టండి ప్రభా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. కృప కలిగిన తండ్రి, ఇంకా భయంకరమైనటువంటి విధ విధమైన రోగాలతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య, సహాయం చేయండి ప్రభా. నువ్వు కృప కలిగిన దేవుడు తండ్రి నాయన. ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. సహాయం చేయండి. కృప కలిగిన దేవా, సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని మీ గాయపు హస్తాలతో ముట్టండి. మానసిక వ్యాధులతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి ప్రభా. ఆత్మీయ రోగాలతో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి ఈ సమయంలో నాయన. ప్రభా, కృప చూపించండి, కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాను నాయన. సహాయం దయచేయమని ప్రభా. భయంకరమైనటువంటి నాయన ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో కూడా తొలగిపోవాలి యేసు నామములో తండ్రి నాయన. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, స్వస్థత అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి. ప్రతి ఒక్క రోగిని కూడా ముట్టి తండ్రి. ఈ సమయంలో ప్రతి ఒక్క రోగిని కూడా ముట్టి స్వస్థత అనుగ్రహించి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను నాయన. సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీకు చెల్లిస్తూ ప్రతి విధమైన క్యాన్సర్ నుంచి ప్రతి ఒక్క బిడ్డని విడిపించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తూ, డాక్టర్ కానిది నాయన ప్రభా, మీకు సమస్తం సాధ్యం ప్రభా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను ఆయన తండ్రి. ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను ఆయన తండ్రి. సహాయం చేయమని, సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని జవాబు పొందినాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.